శ్రీరామనవమి నాడు రాములోరి లగ్గం అయిందంటే చాలు, ఇక మంచి ముహూర్తాలే ఉంటాయి కాబట్టి చాలా మంది లగ్గాలు చేసుకుంటారు. అట్లా ఇవాళ మాజీ మంత్రి రఘువీరారెడ్డి సారు సొంతూర్లే కట్టించిన గుళ్ళే ఒకటే పరి ఎంతమందికి లగ్గం చేసిండ్రో మీరే చూడురులా. మాజీ మంత్రి రఘువీరారెడ్డి సారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఒక వెలుగు వెలిగిన నాయకుడు. రాష్ట్రం విడిపోయినాక కొద్ది రోజులు కాంగ్రెస్ పార్టీలో హుషారుగానే పనిచేసిండు గాని మరిగా రాజకీయాలు చేసి చేసి యాష్టకచ్చిందనుకున్నాడో లేకుంటే మళ్ళా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో గెలిచే పరిస్థితి లేదనుకున్నాడో తెలియదు గాని మొత్తానికైతే సొంతూరు అనంతపురం జిల్లా మడకశిర మండలం నీలకంఠాపురంలో ఆలయాన్ని పునరుద్ధరించే పని ముంగటేసుకుని ఆధ్యాత్మికంలోనే గడుపుతున్నాడు. ఇగియాల కోదండరాముని ఆలయంలో శ్రీ సీతారాముల కళ్యాణం జరిపించుడే కాకుండా పద్దెనిమిది జంటలకు ఉచితంగానే సామూహిక వివాహాలు అంగరంగ వైభవంగా జరిపించిండు. రఘువీరారెడ్డి పెదనాన్న రామిరెడ్డి జ్ఞాపకార్థం వాళ్ళ కుటుంబ సభ్యులు గత నలభై నాలుగేండ్ల సంధి ప్రతి ఏడు శ్రీరామనవమి యాళ్ల ఉచిత సామూహిక వివాహాలు జరిపిస్తున్నారట. అట్లా ఈ ఏడు కూడా చేసిండ్రు అన్నట్టు. ఇక లగ్గం చేసుకునే వధూవరులకు కొత్త బట్టలు పుస్తే మట్టెలు కూడా పెట్టి వాళ్లను ఆశీర్వదించుడే కాదు, స్వయంగా రఘువీరారెడ్డి సారు దగ్గరుండి మరీ వాళ్లకు భోజనాలు సుతం వడ్డించిండు. ఇగ ఈ కార్యానికి కర్ణాటక రాష్ట్రం పట్టనాయకనహల్లి నుంచి శ్రీ శ్రీ నంజావధూత స్వామివారచ్చి అందరికీ వేద ఆశీర్వదనం చేసిండు. మొత్తానికైతే రఘువీరారెడ్డి సారు ఇప్పుడు పూర్తి స్థాయిలో ఆధ్యాత్మికంలోనే గడుపుతున్నాడు. ఒక్కపారి చిన్నపాటి పదవి అనుభవించినోళ్లే రాజకీయాలను ఇడిచిపెట్టరు. గసుంటిది రాజకీయం పవర్ను మస్తుగా అనుభవించిన రఘువీరారెడ్డి సారు ఇప్పుడు ఏ హడావిడి లేకుండా సైలెంట్ గా ఊర్లనే కాలమెల్లదీస్తున్నాడంటే చాలా గ్రేటే అంటున్నారు కొందరు రాజకీయాలను దగ్గరకెంచి చూసేటోళ్ళు.